అయోధ్య శ్రీరామ మందిరం నుంచి వచ్చిన అక్షింతలకు అపూర్వ స్పందన లభిస్తుంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మక్తపల్లిలో సర్పంచ్ గాండ్ల భాగ్యలక్ష్మి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుంచి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం వరకు శ్రీరామ నామ సంకీర్తనలు చేస్తూ ర్యాలీగా పాదయాత్ర నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారి గౌరీనాథ్ శర్మ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్యలో ఆలయ నిర్మాణం హిందువుల ఆత్మ గౌరవానికి ప్రతీకని అన్నారు. అక్షింతల ఊరేగింపు కార్యక్రమం దేశవ్యాప్తంగా కొనసాగుతుందన్నారు. జనవరి 1 నుంచి 15వ తేదీ వరకు గడప గడపకు అయోధ్య పూజిత అక్షంతల వితరణ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గాండ్ల భాగ్యలక్ష్మి శ్రీనివాస్, ఉప సర్పంచ్ పారిపల్లి రాజారెడ్డి, చింతం శ్రీనివాస్, ఊట్కూరి జనార్దన్ రెడ్డి, కందుకూరి లక్ష్మీరాజం, చింతం చంద్రయ్య, చింతం లక్ష్మణ్, పెంట చంద్రయ్య, పెంట వినోద్, పాలేటి ఆంజనేయులు, చింతం దర్శయ్య తదితరులు పాల్గొన్నారు.
రామాలయం నిర్మాణం సందర్భంగా ఈ అక్షంతలు నుస్లాపూర్ నుంచి శ్రీరామ ట్రస్టు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మక్తపల్లి గ్రామంలో నుస్లాపూర్ నుండి వైభవంగా అక్షంతలు తీసుకుంటూ ఊరేగింపు తీసుకొని వచ్చి భక్తులు అందరం కలిసి గుళ్ళో సమర్పించి మళ్ళీ ఇంటింటికి వాటిని అక్షంతలు అందరికీ అందజేస్తామని.
రామమందిర నిర్మాణ కార్యక్రమంలో భాగంగా దేశ ప్రజలందరినీ భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ శ్రీరామ ట్రస్ట్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అక్కడ పూజా కైంకర్యాలు చేసినటువంటి అక్షంతలను దేశంలోని ప్రజలందరినీ భాగస్వామ్య కార్యక్రమంలో భాగంగా ప్రతి విలేజ్కి పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా పోస్ట్ ద్వారా నుస్లాపూర్ గ్రామ పంచాయతీకి వచ్చిన తర్వాత నుస్లాపూర్లో శివాలయంలో పూజ జరిపించి అక్కడి నుండి మండలం మొత్తం వితరణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మక్తపల్లి గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో, పెద్దల ఆధ్వర్యంలో ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేసి పెద్ద ఊరేగింపుగా లక్ష్మీ నరసింహస్వామి నల్లగొండ గుడిలో పూజలు కార్యక్రమాలు చేపించి పుట్టకింది నుండి ఊరేగింపుగా ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం మక్తపల్లికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ వరకు పూజలు జరిపించిన తర్వాత ప్రతి ఇంటింటికి పంపించడం జరుగుతుంది. ఆ అక్షంతలు 22 నాడు జరిగే అయోధ్యలో జరిగే రామ విగ్రహ ప్రతిష్టాపన రోజు అందరూ టీవీలలో చూస్తూ ఈ అక్షంతలను వేసుకొని ప్రపంచం మొత్తం మన దేశం మొత్తం ప్రతి ఇల్లు అందరూ సుఖ సౌఖ్యంగా సౌభాగ్యాలతో విలసిల్లాలని రాముని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని.